అంటే మాకు జరిగింది నష్టం కానీ ప్రభుత్వం మీద విమర్శ అయితే నేను ప్రదర్శించట్లేదు. అన్ని చోట్ల బాగానే ఉంది.
నమ్మక
చేస్తాడని నమ్మకంతో వచ్చినాం తల్లి.
ఓకే. మీ పేరేంటండి?
నా పేరు కాశీ విశ్వనాథం, కాకినాడ అండి మాది ఈస్ట్ గోదావరి.
ఓకే. ప్రెజెంట్ ఇక్కడ ఎందుకు మీరు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి? ఇక్కడ పవన్ కళ్యాణ్ పార్టీ ఆఫీస్‌కి రావడానికి కారణం?
మేము కాకినాడ ట్యాక్సీ వాండకం డ్రైవర్స్ ట్యాక్సీలు తిప్పుతుంటాము. గత ఏప్రిల్ నెలలో జరిగిన ఎలక్షన్ నిమిత్తం, ఏప్రిల్ మే నెలలో జరిగిన ఎలక్షన్ నిమిత్తం కాకినాడ ఎంపీగా పోటీ చేసిన తంగేరు ఉదయ శ్రీనివాస్ గారికి మేము ట్యాక్సీ సప్లై చేయడం జరిగింది. అందు నిమిత్తం మాకు రావాల్సిన బకాయిలు నిమిత్తం అక్కడ ఒక 40 సార్లు బాగా తిరిగాము. ఇప్పటివరకు గత 9వ నెల వచ్చింది, ఇప్పటివరకు రాలేదు. గత నెల రోజుల నుంచి మన జనసేన పార్టీ జనవాణి కార్యక్రమానికి వస్తూనే ఉన్నాము. డిసెంబర్ 30 తారీఖు నుంచి ఇప్పటివరకు 5ోసారి రావడం ఇది. ఇప్పటికైనా మాకైనా పార్టీ తరపున పార్టీ ఇవ్వక్కర్లేదు, కానీ మధ్యలో ఉన్న కొంతమంది ఇవ్వాలి. వారు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడం వల్ల మా అన్న పవన్ కళ్యాణ్ గారిని కలిసి మాకు వినతి ఇచ్చింది, మాకు జరిగిన నష్టపరిహారాన్ని సమకూర్చవలసిందిగా తెలియజేస్తూ ఎన్నోసార్లు వినతి పత్రం అందజేస్తూ ఉన్నాం. ప్రతిసారి కూడా నిరాశ ఎదురవుతుంది. ఈ యొక్క మీడియా ప్రతినిధుల ద్వారా అయినా సరే మా వినతి చేరి మాకు న్యాయం జరుగుతుందనేసి మేము కోరుకుంటున్నాం.
అంటే గతంలో చూస్తున్నట్లు గత 5 సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారు? గత ప్రభుత్వం ఏం చేశారు? ఏమి పట్టించుకోలేదా?
గత ప్రభుత్వంలో మేము ఎలక్షన్లోనే వారికి ఓటు వేయలేదు, వేసింది అప్పుడు ఈ పార్టీకి వేసుకున్నాం, కోటు అటు ఇటు వేసినా ఈ ప్రభుత్వంలో మేము బళ్ళు పెట్టాం.
హ్మ్.
ఈ ప్రభుత్వం స్టార్ట్ అవ్వకముందు మే నెలలో మేము ఈ వెహికల్స్ పెట్టడం జరిగింది.
హ్మ్. ఓకే.
అది ఈక్వల్గా ఏంటంటే వైఎస్ఆర్ పార్టీకి కూడా వెహికల్స్ పెట్టాము. ట్యాక్సీలు అంటే అందరూ సమానమే మాకు బిజినెస్ నిమిత్తం. ఏ వైఎస్ఆర్ పార్టీకి ఏ పార్టీ వాళ్ళు కూడా మాకు డబ్బులు ఇవ్వడం లేదు, అందరూ ఇచ్చేసారు. ఒక జనసేన పార్టీకి సంబంధించి ఏదైతే రావాల్సిన రూపాయలు ఉన్నాయో ఒక 10 వెహికల్స్కి ఆ అమౌంట్ అయితే రాలేదండి. అందరూ కూడా వాండకం డ్రైవర్లే, వాళ్ళు ఎవరికి కూడా ఎటువంటి రూపాయలు అందలేదు. దానికోసం మేము ప్రతినిత్యం కూడా వస్తూనే ఉన్నాం. మాకు ఇక్కడైతే ఫలితం అయితే శూన్యం.
మరి ఏం చెప్తారు? ఈ ప్రభుత్వం పరిపాలన ఎలా అనిపిస్తుంది?
అంటే మాకు జరిగింది నష్టం కానీ ప్రభుత్వం మీద విమర్శ అయితే నేను ప్రదర్శించట్లేదు. అన్ని చోట్ల బాగానే ఉంది. మాకు ట్యాక్సీ రణరంగానికి వచ్చి మాకు రావాల్సిన ధన సహాయంలో కానీ వాహనాల విషయంలో కానీ వ్యతిరేకత అయితే మాకు ఉంది. మేము పార్టీని వ్యతిరేకించట్లేదు, కానీ సిస్టమ్ని అయితే వ్యతిరేకిస్తున్నాం.
తాత, నీ పేరేంటి? ఏం పేరు నీ పేరు?
నా పేరు బిజ్జం తిరుపతి రెడ్డి.
ఎక్కడి నుండి వచ్చావు తాత ఈ జనవాణి కార్యక్రమానికి?
గిద్దలూరు దగ్గర దద్దవాడ గ్రామం.
ఎందుకు తాత ఈ వయసులో నువ్వు ఎందుకు వచ్చావు అంత దూరం నుండి?
ఎందుకు వచ్చామంటే నాకు తిన్ను తిరగను, కాలక్షేపం చేయడానికి లేకుండా నాది అంత గుంజుకొని ఊళ్ళో రైతులు ఈ ఎమ్మెల్యే సపోర్టు, ఈ MRO support, Racharla MRO, Komarolu MRO. Racharla MRO ఏమంటున్నారు, 2 ఎకరాల పొలం అంటే వాడు లంచాలు తిని పీరమాన్యం అని చెబుతున్నాడు. పీరమాన్యం అని చెబితే ఈ మార్కాపురం ఆర్డీఓ ఆఫీసులో అర్జీ పెట్టిన పీరమాన్యం ఉన్నట్టు రికార్డు అని ఆ వాయిదాకు రాకె కొట్టిండు.
ఏం తాత మీ సమస్య? భూమి సమస్య? భూమి కబ్జా చేశారా?
భూమి 2 ఎకరాలు.
ఆ! కబ్జా చేసేసారా?
ఆ నుంచి ఈ కొమరోలు ఎంఆర్ఓ ఎన్నేస్మెంట్ అని పెట్టింది. నీ ఎన్నేస్మెంట్ అని పెట్టినావు. మా నాయన చచ్చిపోయి బిజ్జం సుబ్బారెడ్డి 70 ఏళ్ళు, మా జేజి నాయన చచ్చిపోయి 100 దాటింది. గిద్దలూరు సబ్ డిస్ట్రిక్ట్ ఆఫీసులో మా వాళ్ళు రిజిస్టర్లు చేసిన ఓల్డ్ దస్తావేజు నకలు తీసుకురమ్మని నేను లోకేష్ కాడ ఆ నుంచి కలెక్టర్ ఆఫీసులో ఒంగోలు పెట్టిన. దానికి
లోకేష్ గారి దగ్గరికి కూడా ఎళ్లి కంప్లెయింట్ ఇచ్చావా? లోకేష్ గారి దగ్గరికెళ్ళి కంప్లెయింట్ ఇచ్చావా?
3 మాటలు ఇచ్చే కూడా 15 రోజులకు నీ అని సెల్లు నెంబరు, ఆర్ఎస్ఆర్ నెంబరు అన్నీ తీసుకొని ఈరోజు కూడా దాన్ని ఏమి ఉపయోగించలే.
ఆ! పట్టించుకున్నారా మరి? మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వచ్చావు కదా! జనవరి కార్యక్రమానికి. మరి పవన్ కళ్యాణ్ నిజంగానే నీ సమస్య తీరుస్తాడని నమ్మకం ఉందా? పవన్ కళ్యాణ్ తీరుస్తాడని నమ్మకం ఉందా?
నమ్మొద్దా నమ్మొద్దా చేస్తాడని వచ్చినాం.
అంత దూరం నుండి వచ్చావుగా మరి నువ్వు. అంత దూరం నుండి వచ్చావు కదా! మరి నీలాంటి వాళ్ళని పట్టించుకుంటాడా ఆయన?
మళ్ళీ పట్టించుకుంటాడని వచ్చిన, చేస్తాడో చేయడం ఆయన ఇష్టం.
నీకు తెలుస్తుందా మరి ఆయన?
ఆయాలు చెప్పిన ప్రకారంగా వచ్చినాం, చేస్తాము న్యాయమని
నా
అని వాళ్ళు పెట్టిన ఇన్ఫర్మేషన్లు బోకర్లు చెప్పిండ్రు, వచ్చినాము. చేయకుంటే మేమేం చేయగలము?
కాదు బాబాయ్, పింఛను వస్తుందా 4000? 4000 పింఛను వస్తుందా 4000?
పింఛన్ వస్తుంది. ఆ పింఛన్ వచ్చి ఇటు తిరగడానికి చాలములే.
ఆ!
నాది కొమరోలు మండలంలో మా జేజినాయన బసిరెడ్డి కుంట అని పెట్టిన దాంట్లో 16 ఎకరాల 70 సెంటు ఉంది, సర్వే నెంబరు అన్నీ. దాన్ని చేయకుండా చేసేటోళ్ళు ఎన్నేస్మెంట్ అని పుట్టించిండ్రు.
కాదు తాత.
మాది
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చాడు కదా! గెలిచాడు కదా! ప్రజలకు మంచి చేస్తున్నాడు తెలుస్తుందా?
ఏమమ్మా పోయినా ఒక 15 రోజుల నాడు వచ్చిపోయినా ఏం ఇన్ఫర్మేషన్ రాకుండా ఉంటే ఎలా వచ్చినా?
నమ్మకం అయితే ఉంది అవుద్దని. నమ్మకం.
చేస్తాడని నమ్మకంతో వచ్చినాం తల్లి.
ఓకే తాత.
అది.